హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు మన ట్రెడిషనల్ వంట తెలగపిండి మెత్తళ్ళ కూర ఎలా చేయాలో చూద్దామండి. దానికి ఏమేం కావాలో, ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేను మెత్తళ్ళని శుభ్రం చేసి పెట్టేసుకున్నాను. ఇవి నాటు మెత్తళ్ళు అండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను. అలాగే ఒక 50 గ్రాముల తెలగపిండి కూడా తీసుకున్నాను. ఇది నూనె గానుగుల దగ్గర అమ్ముతారండి, పెద్ద రేటు కూడా ఉండదు. 100 గ్రాములు 20 రూపాయలు అలా ఉంటుంది. అలాగే ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ తీసుకున్నాను. పాన్ పెట్టేసుకుందాం. ఇప్పుడు పాన్ పెట్టేసుకుని 2 గరిటెలు ఆయిల్ వేస్తున్నాను. ఈ కూరకు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఈ తెలగపిండి కూర గానుగ నూనెతో చేసుకుంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేస్తున్నాను. నేను పొట్టుతో వేసేస్తున్నానండి. కొంతమంది పొట్టు తీసేసి గుళ్ళులాగా ఒలుచుకుని కూడా వేసుకుంటారు. ఈ తెలగపిండి కూరలోకి అయితే మాత్రం వెల్లుల్లిపాయలు ఎక్కువ పడతాయి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసేసుకుని దోరగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఈ తాలింపు బాగా వేగిపోయాక మెత్తళ్ళు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. మెత్తళ్ళు వేగేటప్పుడు మాత్రం మంట మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టాలండి. మెత్తళ్ళు బాగా వేగపోతే కూర నీసువాసన వస్తుంది. మెత్తళ్ళు వేగేటప్పుడు మనకు మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు వేగిపోయినట్టేనండి. ఇదిగోండి, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు అందులోనే ఉప్పు, పసుపు వేసి బాగా ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగనివ్వాలి. కొద్ది కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఈ తెలగపిండి కూర అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే హెల్దీ కూడా. మాకైతే బాలింతలకి ఎక్కువ పెడతారండి ఇది. సిజేరియన్ అయిన వాళ్ళకి మాత్రం మెత్తళ్ళు వేయరు, మామూలుగా తెలగపిండి కూర వండుతారు. నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి మాత్రం ఈ తెలగపిండి మెత్తళ్ళ కూర అయితే పెడతారండి, పాలు చక్కగా పడతాయని. అలాగే నడుంకు కూడా బలం, వీక్గా ఉంటారు కదా బాలింతలు, దాని గురించి పెడతారు. అలాగే పురిటి స్నానం రోజునైతే కంపల్సరీగా మాకు తెలగపిండి కూర అయితే వండుతారండి మాలో అయితే. చూడండి, ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూన్ కారం కూడా వేసేస్తున్నాను. ఈ కారం కూడా కొంచెం సేపు ఆయిల్లో వేగాలి. కారం వేగిపోయిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకోవాలి. నీళ్ళకి కొలత అంటూ ఏముండదండి. మనకు కొంచెం నీళ్ళు ఎక్కువైతే కొంచెం దగ్గరికి ఎగరబెట్టేసుకోవాలి, ఏమవదు. చూడండి, ఒక గ్లాస్ నీళ్ళు పోసేస్తున్నాను నేను. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని మూత పెట్టి నీళ్ళు బాగా మరగనివ్వాలి. ఉప్పు ఏమన్నా తగ్గినా ఇప్పుడు చూసేసుకోవాలి. నీళ్ళు బాగా మరిగిపోతున్నాయండి. ఇప్పుడు ఒక కప్పు తెలగపిండి వేసేసుకుని ఒకసారి అంతా తిప్పేసుకోవాలి. తెలగపిండి వేసాక మంట సిమ్లో పెట్టేసుకోవాలండి. ఒకసారి అంతా కలిపేసుకుని చక్కగా మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. ఈ తెలగపిండి కూరలో ఎండు రొయ్యలతో చేసుకోవచ్చు, మెత్తళ్ళతో చేసుకోవచ్చు, అలాగే కందిపప్పుతో చేసుకోవచ్చు, మునగాకుతో కూడా చేసుకోవచ్చు అండి. ఆషాఢంలో తెలగపిండి మునగాకు కూర అయితే వండుతారు కదా, ఇంకోసారి ఆ కూర కూడా చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో, ఆయిల్ పైకి తేలుతుంది.
చూడండి, చక్కగా మగ్గిపోయింది. కోడిగుడ్డు పొరుట్టు ఎలాగ పొడి పొడిలాడుతూ వస్తుందో మనకి ఈ కూర కూడా అలాగ పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కూర. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలాంటి పాతకాలం వంటలని నెలకి 2 నెలలకు ఒకసారి మనం చేసి పెట్టామంటే మన తర్వాత జనరేషన్కి కూడా ఇలాంటి పాత వంటలు తెలుస్తాయండి. అలాగే హెల్దీ ఫుడ్ని కూడా పిల్లలకు అలవాటు చేసిన వాళ్ళం అవుతాము. ఇంతేనండి. కూర చూసారా ఎంత చక్కగా ఉందో. ఇలాంటి ట్రెడిషనల్ వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే వస్తుంది. Thank you for watching.